ఈ వీడియోను చూస్తున్నటువంటి ప్రియమైన సహోదరులకు షలోం. రోజు మనం చదువుకునే బైబిల్లో రెండు భాగాలున్నాయని మనకు తెలుసు. అందులో మొదటిది పాత నిబంధన గ్రంథము, రెండవది క్రొత్త నిబంధన గ్రంథము. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న టాపిక్ మొదటి నిబంధన. దీనినే మనం పాత నిబంధన అని కూడా పిలుస్తాం. అసలు నిబంధన అంటే ఏంటి? ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగే ఒక ఒడంబడిక లేదా ఒప్పందం అంటారు. ఈ నిబంధన కొన్ని షరతులతో కూడి ఉంటుందన్నమాట. సృష్టికర్త అయిన యావే తన ప్రజలైన ఇశ్రాయేలుతో చేసిన నిబంధన ఇది. కాస్త వివరంగా తెలుసుకోవాలి అంటే మనం నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయంలో సీనాయి పర్వతం మీద సృష్టికర్త అయిన యావేను మోషే, అహరోను మరియు ఇశ్రాయేలు డెబ్బై మంది పెద్దలు కలుసుకునే ఆ సందర్భాన్ని ఇప్పుడు గుర్తు చేసుకోవాలి. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా తన యందు విశ్వాసముంచి యావే యందు విధేయత కలిగి జీవించినట్లు ఆయన అక్కడ కొన్ని మాటలని, విధులను మోషేకి తెలియజేశారు. ఇక్కడ మూడో వచనం చూసినట్లయితే మోషే వచ్చి యావే మాటలన్నిటినీ విధులన్నిటినీ ప్రజలతో వివరించి చెప్పెను. ప్రజలందరూ యావే చెప్పిన మాటలన్నిటి ప్రకారము చేయుదుమని ఏకశబ్దముతో ఉత్తరమిచ్చిరి. అంటే వీళ్ళు ఎలోహిమయందు భయభక్తులు కలిగి విధేయత కలిగి ఆయన మాటకి మేము ఖచ్చితంగా ఆయన యొక్క మాటల ప్రకారం మేము చేస్తామని వారు అంగీకరించినట్లుగా ఈ వచనంలో మనం గమనిస్తున్నాం. అయితే ఈ జరిగిన మొదటి నిబంధన కార్యాన్ని హీబ్రూలో కెతూబా అంటారు. కెతూబా అంటే యూదయ వివాహ సంప్రదాయంలో పెండు కుమారుడు మరియు పెండ్లు కుమార్తె వారు ఇరువురు చేసుకున్నటువంటి వడంబడిక లేదా ప్రమాణాలుగా యూదయ పెద్దలు అభివర్ణిస్తారు. ఇక్కడ నాలుగో వచనం ఐదో వచనాన్ని గమనించినట్లయితే ఆ యొక్క సీనాయి కొండ దిగువన ఒక బలిపీఠాన్ని కట్టించి ఇశ్రాయేలులకు పన్నెండు గోత్రాల లెక్క చొప్పున పన్నెండు స్తంభాలను నిలిపి అక్కడ ఎలోహింకి దహన బలిని అర్పించారు. ఈ బలి అర్పించినప్పుడు దానిలోంచి కొంత రక్తాన్ని తీసుకొని ఆ బలిపీఠం మీద కొంత మోషే ప్రోక్షించారనమాట. మరికొంత రక్తాన్ని తీసుకొని అక్కడ ఉన్నటువంటి మరి ఇశ్రాయేలీ ప్రజల మీద వారు ప్రోక్షించడం జరిగింది. దీనినే నిబంధన రక్తము అంటారు. ఈ విధంగా రక్త నిబంధన అనేది అక్కడ జరిగిందనమాట. దీనిని హిబ్రూలో బెరిత్ అని అంటారు. ఇక్కడ మనం ఏడవ వచనాన్ని చూసినప్పుడు అతడు నిబంధన గ్రంథమును తీసుకొని ప్రజలకు వినిపింపగా వారు యావే చెప్పినవన్నీ చేయుచు విధేయులమయ్యుందుమనిరి. దీనిలో నిబంధన గ్రంథము అనగా ధర్మశాస్త్రము. దీనినే హిబ్రూలో తోరాహ్ అంటారు. ఈ సందర్భంలో మనం రెండు అంశాల్ని జ్ఞాపకం చేసుకోవాలి. మొదటిది ఏంటంటే నిబంధన గ్రంథము, రెండవది నిబంధన రక్తము.
నిబంధన గ్రంథం ద్వారా క్రమము లేనటువంటి మనిషి ఒక నియమము ద్వారా క్రమమైన జీవితాన్ని, అంటే ఎలోహిం యందు భయభక్తులు కలిగి అత్యున్నతమైన నైతిక విలువలతో కూడిన జీవితాన్ని జీవించగలుగుతాడు మానవుడు. ఇక నిబంధన రక్తము ద్వారా తమ పాపములకు శిక్షను అనుభవించవలసిన మనిషి తనకు బదులుగా జంతువు యొక్క రక్తమును, అనగా జంతువు యొక్క ప్రాణమును అర్పింపబడుతుంది. కాబట్టి ఆ రక్తము ప్రోక్షించబడిన మనిషి తనలో పశుతత్వాన్ని విడిచిపెట్టి పశ్చాత్తాప హృదయంతో మారుమనసుతో పాపం విడిచిపెట్టి పరిశుద్ధునిగా మారడానికి ఈ రక్త నిబంధన చాలా ప్రాముఖ్యత కలిగి ఉందన్నమాట. ఈ మొదటి నిబంధనలో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి రక్త నిబంధన ఏంటంటే, ఈ బలిపీఠం మీద అర్పించబడిన పవిత్రమైన జంతు బలి ద్వారా పవిత్రమైన రక్తము ప్రోక్షించబడింది. ఇది పాపక్షమాపణ నిమిత్తము దిద్దుబాటు జరుగు కాలం వచ్చు వరకు యావే నియమించిన క్రమము. దీనినే అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో తెలియజేస్తున్నారు. ఇందుచేతనే మొదటి నిబంధన కూడా రక్తము లేకుండా ప్రతిష్ఠింపబడలేదు అని ఈ యొక్క మొదటి నిబంధనను జ్ఞాపకం చేస్తున్నారన్నమాట. ఈ నిబంధన కార్యము హీబ్రూ క్యాలెండర్ ప్రకారం మూడవ నెల అయిన సీవాన్ నెల వంటి షావూత్ రోజున జరిగింది అని యూదుల యొక్క రబినికల్ బోధలు స్పష్టం చేశాయి. షావూత్ అనగా గ్రీక్లో పెంట్కోస్ట్ అని అంటారు. అంటే పెంతుకోస్తు దినమున ఈ కార్యము జరిగినట్లుగా మనం గమనించవచ్చు. అసలు ఈ నిబంధన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ప్రపంచ రాజ్యాలను గమనిస్తే ప్రతి దేశము, ప్రతి రాజ్యము సృష్టికర్తని యావేను విడిచి సృష్టిని అనగా జంతువులను, పక్షులను, పురుగులను, చెట్లను, రాళ్లను విగ్రహ ప్రతిమారూపాలుగా మార్చి వాటిని పూజిస్తున్నారు. అందుకే తన నీతి మార్గంలో నడవడానికి భూమి మీద తాను ఏర్పరచుకున్న ఏకైక జనాంగము ఇశ్రాయేలు ప్రజలు. కాబట్టి ఆయన ప్రేమను, మహిమను, నీతిని, ఆధిపత్యమును వెల్లడి చేయడానికి ఆయనను వారికి ప్రత్యక్షపరుచుకున్నారు. ఆయన నీతి న్యాయమును అనుసరించే జనాంగముగా వారిని ప్రతిష్ఠించి ఈ నిబంధనను స్థిరపరిచారు. ఇదే మొదటి నిబంధన. దీనిని పాత నిబంధన అని మనం పిలుస్తున్నాం. పాత నిబంధనగా పిలువబడే మొదటి నిబంధన గురించి క్లుప్తమైన సమాచారాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వాక్య సంబంధమైన మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి అప్డేట్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. షాలోమ్.